CM Revanth రెడ్డిపై మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫార్మాసిటీ రద్దు చేస్తానని చెప్పిన కాంగ్రెస్ ప్రజాభిప్రాయానికి వ్యతిరేకంగా కొడంగల్లో ఫార్మాను ఏర్పాటు చేస్తున్నారన్నారు. ముచ్చర్లలో ఫార్మాసిటీ భూసేకరణ సమయంలో రేవంత్ మాటలు మాట్లాడిన మాటలకు అసలు హద్దే లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ ఫార్మాసిటీని రద్దు చేస్తామని తన మేనిఫెస్టోలో పేర్కొంది. కానీ ఇప్పుడు ఇచ్చిన హామీలను నెరవేర్చడం లేదని ఈటల అన్నారు. వందల కోట్లు పెట్టి ఇప్పుడు యాడ్స్ ఇస్తున్నారని, వీటిని చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని ఈటల వ్యాఖ్యానించారు. తెలంగాణలో ప్రతి 10 మందిలో 7 మంది దృష్టిలో రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందని పేర్కొన్నారు. పోలీసులు ముసుగులు కట్టుకుని ఫార్మాసిటీ బాధితులను హింసించారని, రేవంత్ శాడిస్టులా వ్యవహరిస్తున్నారని అన్నారు. అసలు రేవంత్ రెడ్డి కొడంగల్ ప్రాంతానికి చెందిన వాడే కాదు. కానీ ప్రజలు అతన్ని ఆదరించారు. అంత ఆదరణ ప్రజలు చూపించినందుకు రేవంత్ తగిన బుద్ధి చెప్తున్నారన్నారు. అలాగే రేవంత్ రెడ్డి నీ బతికెంత, మోదీపై విమర్శలు చేసేంత వాడివా అంటూ ఈటల మండిపడ్డారు. ఇదిలా ఉండగా లగచర్లలో కలెక్టర్పై దాడి ఘటనలో అరెస్టైన రైతులను సంగారెడ్డి జైల్లో ఈటల రాజేందర్ కలిసి పరామర్శించారు. అనంతరం నిర్వాసితులను పరామర్శించడానికి లగచర్లకు బయలుదేరిన ఈటలను మొయినాబాద్ వద్ద పోలీసులు అడ్డుకొని అరెస్టు చేసి హైదరాబాద్కి తరలించి విడిచిపెట్టారు.